వైసీపీ నేత దేవినేని అవినాష్ పై ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ కార్యదర్శి కొట్టేటి హనుమంతరావు ఫైర్ అయ్యారు రాజకీయం ఎలా చేయాలో చంద్రబాబుని చూసి అవినాష్ నేర్చుకోవాలన్నారు కోటి సంతకాల సేకరణ అనేది బోగస్ అని విమర్శించారు వెంటనే మాట్లాడేది కోట్యాల జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవాలా ఏం నేర్చుకోవాలి నీకు తెలుగుదేశం పార్టీ పెట్టిన పెట్టా నీకు రాష్ట్రంలో తెలియని యువత అధ్యక్ష పదవిస్తే ఈ రాష్ట్రంలో నిర్వీతి చేశావు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుసంలో పనిచేస్తూ మీ జగన్మోహన్ రెడ్డి కూడా నమ్మే పరిస్థితి లేదు నారా చంద్రబాబు గారిస్తుంది వాళ్ళ ఆంక్షల పరిపాలన సాగుతుంది వాళ్ళ రాష్ట్రంలో ప్రాజెక్టు కానీ మరి నదుల అనుసంధానాలు కానీ ఇవాళ పరిశ్రమ పరిశ్రమలు రావడానికి కానీ పెట్టుబడి పెట్టే వ్యవస్థలు కానీ మరి విదేశాల నుంచి మరి మనకు కావాల్సిన

అవన్నీ ఉన్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలోని సంక్షేమ అభివృద్ధి పక్కన ప్రజలు కోరుకున్నారని రాష్ట్రం నారా చంద్రబాబు నాయుడు గారికి కావాలని ఈ రాష్ట్ర ప్రజల ఆర్చిగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగిస్తున్నారు ఇవాళ రాష్ట్రంలో రాష్ట్రంలో నారా లోకేష్ గారి మీద ఈ కోట పాలన మీద అవాదులు చవాకులు కలుగుతాడు ఎవరినైనా అవకాశాలు ముందు మీరు రాజకీయం నేర్చుకోవడానికి మాట్లాడటం మాట్లాడటం నేర్చుకోండి జగన్మోహన్ రెడ్డి చూసి చంద్రబాబు నాయుడు నేర్చుకోవాలని చెప్పి సూచన చేస్తాడు ఏం నేర్చుకోవాలండి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి గురించి తెలుసుకోవాలా అక్రమాల మీద తెలుసుకోవాలా దోపిడీల తెలుసుకోవాలా అది రాష్ట్ర ప్రజలను మోసం చేసిన అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల మీద తెలుసుకోవాలా నారా చంద్రబాబు నాయుడు గారి అనుమలాన్ని ఆయన వహిస్తున్న సాగు జగన్మోహన్ రెడ్డికి లేదు ఈరోజు రాష్ట్రంలో గత వైఎస్ఆర్ పార్టీ పాలనలో రాష్ట్ర ప్రజలు భయపడే పరిస్థితి వచ్చేసింది రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం ఆ రోజు జరిగిన అభివృద్ధి పాలనంటే దాచుకోవడం దోచుకోవడం అక్రమాలకు పాల్పడడం రాష్ట్ర ఖజానాన్ని పూర్తి స్థాయి జీవం చేశారు మరి ప్రజల యొక్క మనోభావాలన్నింటినీ కూడా పూర్తిగా వ్యతిరేకం చేశారు ప్రశ్నిస్తే కేసులు పెట్టారు ప్రశ్నిస్తే దౌర్జన్యం చేశారు

మీకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో ఒక తరగతి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ అని చెప్పేసి అందులో ఏదో జరిగిపోయిందని చెప్పేసి ఒక విష ప్రచారం తప్ప మీకు మిమ్మల్ని మీకు ప్రజా ప్రభుత్వం మీద విమర్శించే అర్హత కానీ రైతు మీకు లేదు ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారిని నారాయణ రెడ్డి గారిని దాన్ని మాట మాట్లాడుతూ మేము వెలుగులో వస్తామని ఆలోచిస్తూ మీరు ఉన్నారు తప్ప అని ప్రజలు నమ్మరు మీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం ఆసనం అయితే మళ్ళీ రెండు వేల ఇరవై ఈ పదకొండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేని వల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు మీరు ఇంకో విషయం చెప్తున్నారు కోటి సంతకాలు పెట్టారు కోటి మంది సంతకాలతో ఈ ప్రభుత్వం తిరస్కరిస్తున్నారని చెప్పారు కోటి సంతకాల బోగస్ ప్రజల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు క్షమించారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పరంగా మీ నోరు అనుకున్న పెట్టుకోవాలి అవకాశాలు మీకు ఇష్టం వచ్చినట్టుగా ఉన్న లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని

ప్రాబల్యం కోసం లేక ఆయన కోసం మీరు జగన్ చంద్రబాబు నాయుడు గారి మీద నారాకేష్ గారి మీద విషం చర్యలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు గతంలో